బిరుదురాజు విజయ్.
బిరుదరాజు విజయ విఠల్. పాట వచ్చేసి అన్నవరం సత్యనారాయణ, రాగం వచ్చేసి తోడి రాగం, తాళం ఆది తాళం. అన్నవరం సత్యనారాయణ, అలా కొండపై వెలసిన గోవర్ధన, అన్నవరం సత్యనారాయణ, అలా కొండపై వెలసిన గోవర్ధన, అన్నవరం సత్యనారాయణ. పాపాలు చేసి నిన్ను ప్రార్థనెంతో చేసినా, పాపాలు చేసి నిన్ను ప్రార్థనెంతో చేసిన, మోసము మానలేక ముడుపులెన్ని కట్టినా, మోసము మానలేక ముడుపులెన్ని కట్టినా, పుణ్యము లేనిదే పూజలు చేసినా, పుణ్యము లేనిదే పూజలు చేసిన, ప్రసాదాలు పంచుకున్న పాపాలు పోవునా. అన్నవరం సత్యనారాయణ, అలా కొండపై వెలసిన గోవర్ధన, అన్నవరం సత్యనారాయణ. కోపం మానలేక కొండలెన్ని ఎక్కినా, కోపం మానలేక కొండలెన్ని ఎక్కినా, నిలకడలేని మనసు నీటిలోన మునిగినా, నిలకడలేని మనసు నీటిలోన మునిగినా, సత్యము లేనిదే సారము దొరుకునా, సత్యము లేనిదే సారము దొరుకునా, ప్రసాదాలు పంచుకున్న పాపాలు పోవునా. అన్నవరం సత్యనారాయణ, అలా కొండపై వెలసిన గోవర్ధన, అన్నవరం సత్యనారాయణ. తప్పులు చేసి నిన్ను ప్రార్థనెంత చేసినా, తప్పులు చేసి నిన్ను ప్రార్థనెంత చేసినా, తిప్పలు తప్పవులే తిరుమల కొండెక్కినా, తిప్పలు తప్పవులే తిరుమల కొండెక్కినా, బుర్రలు కొరిగినా బుద్ధులు మారునా, బుర్రలు కొరిగినా బుద్ధులు మారునా, నామాలు పెట్టుకున్న నియమాలు పోవునా, నామాలు పెట్టుకున్న నియమాలు పోవునా. అన్నవరం సత్యనారాయణ, అలా కొండపై వెలసిన గోవర్ధన, అన్నవరం సత్యనారాయణ.